సాటర్డే మార్నింగ్ దండి ఈ వ్లాగ్. అండ్ మార్నింగే పూజ చేసేసుకున్నాను. అండ్ పూజకి ఇవాళ చామంతి పూలు వచ్చినాయండి. ఎల్లో చామంతులు చాలా బాగుంటాయి. నాకైతే అన్ని కలర్స్లోకి ఎల్లో చామంతులు ఎందుకో చాలా ఇష్టం. అండ్ అవి పెట్టుకున్నప్పుడు అసలు పూజ గదిలో వచ్చే వైబ్రేషన్స్ డిఫరెంట్ లెవెల్లో ఉంటాయి అనిపిస్తుంది. అంటే పూజ గది చాలా అందంగా కనిపిస్తుందండి ఆ ఎల్లో చామంతుల వల్ల. అండ్ చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. సో ఇంకా పూజ చేసేసుకొని నేను డైరెక్ట్లీ కిచెన్లోకి వచ్చేసానండి, బీట్రూట్ అండ్ క్యారెట్ జ్యూస్ చేసుకోవటానికి. మన వ్యూవర్ ఒకళ్ళు చెప్పారండి, అది తాగలేకపోతున్నాం అక్క, ఎలా తాగటం దాన్ని, టేస్ట్ నచ్చట్లేదు అనేసి. సో మీకు ఒకవేళ ఎక్కకపోతే ముందు కొంచెం డైల్యూట్ చేసుకొని స్టార్ట్ చేయండి తాగటం. ఎందుకంటే ఈ టెక్స్చర్ ఏదైతే ఉంటుందో అది అందరికీ ఎక్కదు. So what you can do is బాగా 1 గ్లాస్ వాటర్ పోసేసుకోండి. లైక్ నేను ఇక్కడ హాఫ్ బీట్రూట్ 1 క్యారెట్ తీసుకున్నాను. సో నేను హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటాను. కానీ మీరు ఒకవేళ తాగలేనప్పుడు 1 గ్లాస్ వాటర్ పోసేసుకోండి. సో that మీకు అసలు లోపలికి వెళ్తుంది, మింగుడు పడుతుంది ఆ జ్యూస్ అని. లేదు అంటే దాంట్లో కొంచెం హనీ వేసుకోండి. It will sweeten the entire thing, so you can gulp it off. అది కూడా ఎక్కట్లేదు అంటే కొంచెం జింజర్ అండ్ లెమన్ స్క్వీజ్ చేసుకోండి. కొంచెం పుల్ల పుల్లగా లైట్గా బ్లాక్ సాల్ట్ వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా ఉప్ప ఉప్పగా you can swallow it off. So ఇవన్నీ ట్రై చేయండి. ఏది మీకు సూట్ అవుతుందో దాని ప్రకారం you can continue. And ఈ బీట్రూట్ అండ్ క్యారెట్ జ్యూస్ మాత్రం నేను రెగ్యులర్లీ తాగటం ఇప్పుడు ఆపానండి. వింటర్స్లో కొంచెం త్రోట్లో ఒకలాంటి ఇచ్చినెస్ వస్తుంది జ్యూస్ తాగుతూ ఉంటే. ఎస్, అల్లం వేసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదు, కానీ అల్లం కూడా బాడీకి కంటిన్యూస్లీ తీసుకుంటే వేడి కదా, అందుకని కొంచెం ఆఫ్ అండ్ ఆన్ చేస్తున్నాను. మోస్ట్లీ పొమోగ్రనేట్ జ్యూస్ అయితే రెగ్యులర్గా తాగుతున్నాను, కానీ ఈ క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ కొంచెం ఫర్ టైమ్ బీయింగ్ కొంచెం ఆపాను అనమాట. అండ్ ఇది తాగేసినాక ఇవాళ ఏంటి అంటే శ్లోక రూమ్ సెట్ చేద్దాము అనేసి వెళ్ళాను. అంటే జస్ట్ బెడ్ సెట్ చేద్దామనే అండి. అండ్ అది సెట్ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, ఈ బ్లాంకెట్ ఏదైతే ఉందో ఇది కొంచెం మురికైంది, దీన్ని ఇవాళ వాష్ చేద్దాము అనేసి. నేను ఇలాంటి వాష్ చేసేటప్పుడు నార్మల్ క్లోత్స్ ఏమి వాషింగ్కి పెట్టుకోనండి. సెకండ్ రౌండ్ అట్లాంటివి వేసే అంత సీన్ ఉండదు నాకు. సో ఒక రౌండ్లోనే ఏదో ఒకటి కంప్లీట్ చేస్తాను. అండ్ I was thinking అనమాట, ఈ సాఫ్ట్ టాయ్స్ కూడా వేద్దామా ఈ బ్లాంకెట్తో పాటే అనేసి టూ మైండ్స్లో, డ్యూయల్ మైండ్లో ఉన్నానండి. ఆ ర్యాబిట్ కూడా వేద్దామని పట్టుకున్నాను. మళ్ళీ దాని తర్వాత డౌట్ వచ్చింది, ఒకవేళ దీనికి ఉన్న మురికి దానికి అంటుకుందంటే అది ఇంకా డార్క్ అయిపోయిందంటే అయిపోతాను నేను, శ్లోక గోలెట్టేస్తుంది అనేసి దాన్ని అక్కడే పెట్టి ఇదైతే మెషిన్లో వేసేసి ఇంకా నా బెడ్రూమ్లోకి అయితే వచ్చానండి. ఇవాళ ఏంటి అంటే నా దగ్గర సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది. అవన్నీ ఇట్లా బాక్సెస్లో పెట్టుకొని, కొన్నవి కొన్నట్టు ఇట్లా బాక్సెస్లో పెట్టుకొని పెట్టుకుంటానమాట. పూణే హౌస్లో ఏంటంటే పెద్ద డ్రా ఉండేది కాబట్టి ఎన్ని బాక్సులు పెట్టుకున్నా సరిపోయేది. కానీ ఇక్కడ ఆ బాక్సెస్ అన్నీ ఒకదాని మీద ఒకటి స్టాక్ చేసేసరికి అసలు ఎక్కడ ఏమున్నాయో తెలీదు. అండ్ పెట్టుకోవడం మానేశానండి. నాకు యాక్చువల్లీ సిల్వర్ జ్యువెలరీ చాలా ఇష్టం. చైన్స్, సెట్స్ సెట్స్ లాగా ఇవి over a period of time collect చేసినవండి. ఇప్పుడు మీరు ఇవి ఎక్కడ కొన్నారు అంటే కూడా నాకు గుర్తుండకపోవచ్చు. కొన్ని అక్క తీసుకొస్తుంది, అక్క ట్రావెల్ చేస్తున్నప్పుడు, అనంత్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నాకు సిల్వర్ జ్యువెలరీ ఇష్టం అనేసి అవి కొంటారు. అండ్ నేను ఆర్డర్ చేసుకుంటూ ఉంటానండి. ఆమ్రపాలి జైపూర్ అనే వెబ్సైట్లో సిల్వర్ జ్యువెలరీ అయితే చాలా బాగుంటుంది. కానీ ఆమ్రపాలి కొంచెం హై ఎండ్ అండి, చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. సో నేను ఇప్పుడైతే ఆపేసాను అక్కడ కొనటం. జైపూర్లో బాగానే ఉన్నాయి. లేదా మీ లోకల్ సిల్వర్ షాప్స్లో కూడా వెళ్ళి ట్రై చేయండి, చాలా మంచి సిల్వర్ జ్యువెలరీ అయితే ఉంటుంది. అండ్ నేనైతే చైన్స్ అన్నీ ఇట్లా ఈ ఫుడ్ కంటైనర్లో పెట్టుకున్నానండి, సో that నాకు కంటికి కనిపిస్తాయి అసలు ఏమున్నాయి అని. And I will take it out and wear it. ఎందుకో బాంబేకి వచ్చినాక అస్సలు రెడీ అవటం మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదండి. పూణేలో అయితే బాగా రెడీ అయ్యేదాన్ని, అంటే ఆ డ్రెస్కి తగ్గట్టు అన్నీ పెట్టుకొని అట్లా రెడీ అవటం ఇంట్రెస్ట్ అనిపించేది. ఇక్కడ ఏంటంటే ప్రజెంటబుల్గా ఉండాలి అన్నట్టే ఉంటున్నాను తప్ప, ఒకటి because of the heat అనుకుంటాను, నాకు అస్సలు ఏమీ రెడీ అవ్వాలనిపించట్లేదు. ఎందుకంటే జిడ్డు కారిపోతుంది face at any given point of time. కానీ you have to get used to the climate also కదా. సో స్లో స్లోగా మెల్లిగా ఇవన్నీ ఇంకా యూస్ చెయ్యాలి అని అయితే డిసైడ్ అయ్యానండి. అండ్ ఈ బుట్టలు ఇవన్నీ కూడా సిల్వర్, ప్యూర్ సిల్వర్వే అండి. ఇవి కొన్ని ఆమ్రపాలి చెప్పాను కదా, జైపూర్ అని. ఈ బ్యాంగిల్స్ మాత్రం, ఈ సన్న బ్యాంగిల్ మాత్రం ఆమ్రపాలి నుంచి తెచ్చుకున్నాను. The other ఈ పెద్ద బ్యాంగిల్ అయితే అది నేను అజ్మేర్ వెళ్ళినప్పుడు, అజ్మేర్లో ఒక స్ట్రీట్ అంతా సిల్వర్ షాప్స్ ఉంటాయండి. అక్కడ సిల్వర్ జ్యువెలరీ చాలా బాగా దొరుకుతుంది జైపూర్, అజ్మేర్, రాజస్థాన్ ఏరియాలో. సో అక్కడ తీసుకున్నానండి. ఇది మరి ఎన్ని గ్రామ్స్ నాకైతే ఇప్పుడు గుర్తులేదు, కానీ తీసుకుని కూడా 4 ఇయర్స్ అయినట్టుందండి, 3-4 ఇయర్స్ అయింది. అప్పుడు 7500 పెట్టి కొనుక్కున్నాను అనమాట ఆ గాజు. అండ్ ఇప్పటికీ అదొక్కటి వేసుకున్నా కూడా చెయ్యి అంతా నిండుగా ఉంటుంది. నేను ఇప్పుడు రిపెంట్ అవుతాను అనమాట, ఇంకొంచెం ఎక్కువ కొనుక్కోవాల్సింది సిల్వర్ జ్యువెలరీ అక్కడ ఉన్నప్పుడు అనేసి. అంటే నాకు తెలిసి ఆ సిల్వర్ జ్యువెలరీ ఆ షాప్స్కి వెళ్ళి అది ఎక్స్ప్లోర్ చేసే టైంకి మాకు ట్రాన్స్ఫర్ అయిపోద్దండి. ఏ ఊర్లో అయినా ఇదే ప్రాబ్లమ్. నాకు ఆ ప్లేస్ అలవాటు అయ్యేసరికి మళ్ళీ ట్రాన్స్ఫర్లు అయిపోతూ ఉంటాయి. సో కొన్ని కొంటాను, కొన్ని కొనను. సో ఫైనలీ ఇట్లాగైతే అన్నీ సెట్ చేసుకొని పెట్టుకున్నాను. హోప్ఫుల్లీ ఇప్పుడు ఇంకా అన్నీ యూస్ చేస్తాను అనే ఒక చిన్న ఆశ అనమాట.
అండ్ ఇది క్లీనింగ్ సొల్యూషన్ మీరు ఎలా చేస్తారక్క చూపెట్టండి అన్నారు. నేను చాలా వీడియోస్లో చూపెట్టానండి, బట్ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి, రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి ఈ లెమన్ పీల్స్తో నేను చేసుకునే ఈ సొల్యూషన్ మళ్ళీ ఇక్కడ చూపెడుతున్నాను. లెమన్ పీల్స్ ఉంటాయి కదండి, మనం జ్యూస్ యూస్ చేసుకున్నాక ఆ పీల్స్ని పడేయకుండా ఒక గ్లాస్ కంటైనర్లో నేను స్టోర్ చేసుకుంటాను. లిడ్ మీరు మెటల్ లిడ్ ఉన్నది పెట్టకండి, ప్లాస్టిక్ లిడ్ ఉన్న గ్లాస్ కంటైనర్ యూస్ చేసుకోండి. అది 2 డేస్ అట్లా ఆ లెమన్స్ ఆ పీల్స్ అన్నీ మునిగే అంతవరకు వాటర్ పోసుకొని 2-3 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అండ్ then ఆ వాటర్ని మనం యూస్ చేస్తాం. ఆ వాటర్ ఏంటంటే లెమన్ కాన్సన్ట్రేట్ ఉంది, అది బాగా ఆ సారం అన్నది దిగుద్ది కదా. సో ఆ వాటర్లో కొంచెం baking soda and Vim liquid ఈ రెండు కలుపుకొని కొంచెం డైల్యూట్ చేసుకోండి ఆ సొల్యూషన్ని. దీన్ని మీరు మల్టిపుల్ వేస్లో యూస్ చేసుకోవచ్చండి. As a cleaning agent use చేసుకోవచ్చు. మీ కిచెన్ టవల్స్ వీటితో వాష్ చేసుకోవచ్చు. అదేంటంటే ఆ లెమన్ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది కదా, ఆ ఫ్రేగ్రెన్స్ ఆఫ్ లెమన్ చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుందండి. నేను నా లెమన్ పీల్స్ యాక్చువల్లీ 2 వీక్స్ నుంచి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఈ రికార్డింగ్ ఏదైతే ఉందో ఇది చేద్దాము అని, కానీ అస్సలు కుదరట్లేదు. అందుకనే కొంచెం ఎక్కువ రోజులు అయిపోయింది, ఆ ఫ్రేగ్రెన్స్ అన్నది కొంచెం తగ్గింది. అదే మీరు జస్ట్ 2 డేస్ 3 డేస్ ఉంచుకొని వెంటనే ఈ సొల్యూషన్ చేసుకున్నారు అంటే మాత్రం ఆ లెమన్ ఫ్లేవర్ ఫ్రేగ్రెన్స్ చాలా బాగా అనిపిస్తుందండి. అండ్ డైల్యూట్ చేసుకోండి, డైరెక్ట్ ఆ కాన్సన్ట్రేట్నే యూస్ చేయకండి. దీన్ని మనం గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు, హాబ్, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవచ్చు, అండ్ మన కిచెన్ టవల్స్ వాష్ చేసుకోవచ్చు దీంతోనే. And chimneys, fridge, microwave అయితే నేను లోపల కూడా ఇదే సొల్యూషన్ యూస్ చేసి క్లీన్ చేసేస్తానండి. అండ్ ఫ్రిడ్జ్ కూడా సేమ్ సొల్యూషన్ యూస్ చేసి లోపల బయట క్లీన్ చేసుకోవచ్చు. So this is a multipurpose thing. కానీ ఇది మాత్రం వుడెన్ ఫర్నిచర్ మీద వాటి మీద వేయకండి. గ్లాస్ మీద వేసినా కూడా అది ఒకలాంటి వైటిష్ టింజ్ వస్తుంది. So never use it on glass and wooden furniture. మిగతావన్నీ అయితే నేను యూజ్ చేస్తానండి. కిచెన్కి ఎస్పెషలీ ఇది బాగా పనికొస్తుంది. అండ్ బయో ఎంజైమ్ లాగానే కదా ఇది. సో కెమికల్స్ యూజ్ చేయకుండా మన కిచెన్ని మనం ఇంట్లో ఉన్న మెటీరియల్స్తోనే మనం క్లీన్ చేసుకోవచ్చు. అండ్ రూపాయి ఖర్చు లేదు కదండి. సో నాకైతే ఇది economically it works and also ఒక సాటిస్ఫాక్షన్ అనమాట, ఇంకొక కెమికల్ ప్రోడక్ట్ ఇంట్లోకి తీసుకురాలేదు అనేసి. అట్లా అని అది యూజ్ చేసే వాళ్ళు తప్పు ఇదని నేను అనట్లేదండి. నాకు జస్ట్ ఒక సెన్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కొంచెం కాంట్రిబ్యూట్ చేస్తున్నాం కదా ఎన్వైర్న్మెంట్ కోసం అన్న ఫీలింగ్లో నేనైతే బతికేస్తూ ఉంటాను. And small little things will definitely add on to it. So ఇక్కడ గ్యాస్ స్టవ్ కూడా దీంతోనే క్లీన్ చేస్తున్నాను. అండ్ గ్యాస్ కింద ఒక్కొక్కసారి ఏంటంటే ఏమన్నా పొంగిపోయినా మనం వన్ డే అట్లా చూసుకోలేదు అంటే గ్యాస్ స్టవ్ కింద అట్లాంటప్పుడు కొంచెం అది పేరుకుపోయినట్టు అయిపోతుంది కదా! అలాంటప్పుడు ఈ సొల్యూషన్ స్ప్రే చేసి జస్ట్ 5 మినిట్స్ ఉంచి మామూలు మన క్లీనింగ్ క్లాత్తో క్లీన్ చేసేసారు అంటే మాత్రం చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. నాకు అన్నిటికంటే బెస్ట్ యూజ్ దీనిది చిమ్నీస్ క్లీన్ చేసుకునేటప్పుడు అనిపిస్తుంది. ఆ చిమ్నీస్ ఆ ఫ్రేమ్స్ ఏవైతే ఉంటాయి కదా, వాటిల్ని మీద ఇది స్ప్రే చేసేసి ఓ 5 మినిట్స్ ఉంచి చక్కగా బ్రష్తో స్క్రబ్ చేసాము అంటే చాలా బాగా పోతుందండి. సో ఈ సొల్యూషన్ అయితే మళ్ళీ మీరందరూ రిక్వెస్ట్ చేశారని మళ్ళీ చూపెట్టేశానండి. అండ్ ఇంకా అది క్లీనింగ్ అదంతా అయిపోయినాక నేను ఇవాళ క్యాబేజ్ పచ్చడి అయితే చేసేసుకుంటున్నాను. నాకు క్యాబేజ్ అస్సలు తినలేనండి. సో లాస్ట్ టైం ఏంటంటే క్యాబేజ్ పెసరపప్పు చేశాను. అనంత్ అది తింటారు, కానీ నాకు క్యాబేజ్ అసలు ఏ రూపంలోనూ ఎక్కదండి. అందుకనే పచ్చడి చేసుకుంటాను. ఏ వెజిటేబుల్ అయినా రోటి పచ్చడి చేసామంటే దాని టేస్ట్ ఎన్హాన్స్ అయిపోతుందండి. సో నేనైతే పచ్చడి చేసుకొని చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ క్యాబేజ్ పచ్చడి వేసుకొని పక్కన పాపడాలు పెట్టుకుంటే అబ్బా, అసలు క్యాబేజ్ తింటున్నట్టే ఉండదండి. మంచిగా ఏదో రోటి పచ్చడి వేడివేడిగా స్పైసీగా తింటున్నట్టు ఉంటుంది. ఎస్పెషలీ వింటర్స్లో రోటి పచ్చడి మాత్రం ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ చాలా బాగా అనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే రైస్ కడిగేసి పెట్టేసుకుంటున్నాను. ఆ రైస్ కుక్ అయ్యే లోపల నేను పచ్చడి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఒక బాండీలో ఆయిల్ తీసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ మీకు కావాలి అంటే నువ్వులు. నువ్వులు ఆప్షనల్ అండి. నేను ప్రతి దాంట్లో తాలింపులో నువ్వులు వేస్తాను కాబట్టి నేను అన్నిట్లో పచ్చళ్ళలో కూడా నువ్వులు వేసేస్తాను. అండ్ పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. నా దగ్గర కరివేపాకు లేదనేసి నేను ఇవాళ వేయలేదు. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ సన్నగా చాప్ చేసుకున్న క్యాబేజ్ ఏదైతే ఉందో వాష్ చేసుకున్నది దాన్ని మనం దీంట్లో వేసేసుకుంటాం తాలింపులో. అండ్ ఇంగువ అస్సలు మర్చిపోకుండా వేసుకోండి. ఇంగువ బాగుంటుంది ఆ ఫ్లేవర్ క్యాబేజ్ పచ్చళ్ళలో. సో క్యాబేజ్ వేసుకున్నాక ఉప్పు, పసుపు వేసి కొంచెం మగ్గనిస్తాం మనం. అండ్ క్యాబేజ్ మగ్గిపోయినాక మనం కొంచెం టొమాటోస్ చాప్ చేసుకొని, ఒక టొమాటోనే వేసుకున్నానండి. హాఫ్ క్యాబేజ్ నేను తీసుకుంది ఇక్కడ, దాంట్లో ఒక టొమాటో అయితే వేసాను. ఎందుకంటే ఆ ఫ్లేవర్ కొంచెం ట్యాంగీగా అట్లా బాగుంటుందండి టొమాటో వేస్తున్నప్పుడు. సో టొమాటో వేసుకొని దాన్ని కూడా మగ్గనిచ్చి పైనుంచి వెల్లుల్లిపాయలు, కొత్తిమీర వేసేసుకొని మనం మిక్సీ పట్టుకోవటమే. కోర్స్లీ గ్రైండ్ చేసుకుంటామండి. అండ్ మీకు కావాలంటే పైనుంచి తాలింపు వేసుకోవచ్చు మళ్ళీ. నేనైతే వేయనండి, జనరల్లీ I skip, అన్నిసార్లు తాలింపులు అయితే వేయను. అండ్ ఇలా చేసుకున్న క్యాబేజ్ పచ్చడి మాత్రం ఒక రకంగా వెజిటేబుల్ లోపలికి వెళ్తుంది అండ్ ఆల్సో టేస్ట్ కూడా బాగుంటుంది. సో డెఫినెట్లీ ఇది ట్రై చేయండి.
అండ్ పొయ్యి మీద ఆ పచ్చడి అది టొమాటోస్ మగ్గటానికి అవన్నీ పెట్టేసుకొని నేనైతే మెషిన్‌లో వేసిన బ్లాంకెట్ కూడా ఆరేసుకుంటున్నానండి. మాకు చలికాలం అని పేరుకు మాత్రమేనండి. పొద్దున పూట కొంచెం చల్లగా ఉంటుంది. కాకపోతే ఎండ మాత్రం దంచి కొట్టేస్తూ ఉంటుందన్నమాట. సో బ్లాంకెట్స్ అట్లాంటివి వాష్ చేసినా ఏం పర్లేదు. It's properly చక్కగా డ్రై అయిపోతాయి. మధ్యాహ్నం 2-3 గంటలు ఎండకి ఆరేసామంటే మాత్రం ప్రాపర్గా డ్రై అయిపోతున్నాయి. అండ్ మధ్యాహ్నం హీట్ కూడా ఎంత ఉంటుందండి, బాగా సమ్మర్లో ఉన్నట్టే ఎండ ఉంటుంది. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా నెక్స్ట్ వచ్చేది సమ్మర్ సీజన్ కదా, అప్పుడైతే అసలు నిజంగానే చాలా కష్టం అండి బాంబేలో అయితే. But then that's how it is కదా. ఇలా క్లైమేట్ మారిపోయేసరికి మన హెల్త్ కూడా కొంచెం అటు ఇటుగా అయితే అయిపోతూనే ఉంటుంది. అండ్ ఇంకా ఈ పనులన్నీ చేసేసుకొని ఈ లోపల ఆ పొయ్యి మీద పెట్టిన పచ్చడి మగ్గిపోయింది. అండ్ దాన్ని ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయినాక మాత్రం మిక్సీ పట్టేసుకున్నానండి. And hot hot rice, cabbage పచ్చడి అండ్ పాపడాలు లేదా ఊరమిరపకాయలు పక్కన పెట్టుకొని చాలా బాగుంటుందండి. ఈ రోటి పచ్చళ్ళు చేసిన ప్రతిసారి నాకైతే మా అమ్మమ్మే గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఆవిడ చేసినట్టు రోటి పచ్చళ్ళు అయితే ఇంకెవ్వరూ చేయలేరు. వాళ్ళ చేతుల్లో ఉండే మ్యాజిక్ అంత ఈజీగా మనకైతే రాదు, ఎంత కుస్తీలు పడ్డా కూడా. అండ్ లాస్ట్లో ఇదిగోండి ఇవి వేసుకున్నాను, కొత్తిమీర అండ్ వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసుకొని నెయ్యితో ఈ పచ్చడిని ఎంజాయ్ అయితే చేశాను. అండ్ ఇంకా ఈవినింగ్ మాత్రం ఇంకా నేను రెడీ అయ్యి గుడికైతే వెళ్ళానండి. సాటర్డే కాబట్టి ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అక్కడే అందరూ ఉంటారనమాట. అమ్మవారు ఉంటారు, శివయ్య ఉంటారు, ఆంజనేయ స్వామి ఉంటారు, శనీశ్వరుడు కూడా ఉంటారు. సో అందరూ ఉంటారు. అండ్ రావి చెట్టు ఉంటుంది. చక్కగా రావి చెట్టు కింద కూర్చొని ప్రశాంతంగా అనిపిస్తుందండి. సో నా సాటర్డే అయితే ఇట్లా గడిచింది. అండ్ మీరు కనుక వీడియో ఇక్కడ వరకు చూస్తున్నారు అంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. అండ్ మన రెగ్యులర్ వ్యూవర్స్ లైక్ చేయటం మర్చిపోకండి. Thank you so much for watching this video till the end. Have a great day.